హాయ్, హలో, నమస్తే. Welcome back my one more vlog. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ మంచిగా ఉన్నారని కోరుకుంటాను. ఇవాళ మా ఇంటి దగ్గర అయితే క్లీన్ చేయిస్తున్నాము. ఇక్కడ ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే రోజా పూలు అంటే చాలా ఇష్టము. అందుకే ఎక్కువ కలర్స్ అయితే మేమైతే మా ఇంటి దగ్గర అయితే నాటుకున్నాం అనమాట. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి ఒక మంచి రెసిపీ అయితే నేను మీతో కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. దీన్నైతే మేము పొట్లకాయి, పల్లకాయి అని కూడా అంటామండి. ఇది ఒక మంచి సాగు అనేది ప్రిపేర్ చేస్తున్నాను ఇవాళ. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది యాక్చువల్గా హైబ్రిడ్ అనమాట. నాటి కాయలు అయితే వస్తాయి, చాలా పొడవుగా ఉంటాయి. ఇవైతే హైబ్రిడ్ అనమాట. దీన్ని కట్ చేసినప్పుడు లోపల గింజలు ఉంటాయి. ఆ గింజల్ని తీసేసి మనం సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి కాకరకాయ గింజల్లాగా ఉంటాయి. వీటిని తీసేసుకుని చీలికల్లాగా పెట్టుకొని ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇది ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఇలాంటి వాటిలోకి ఒక మంచి కాంబినేషన్ అనే చెప్పొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, అలాగే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, అలాగే ఒక 3 లవంగాలు, ఒక ఇంచు చెక్క, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే వేయించుకున్న ఆనియన్స్, ఒక ఆనియన్ అయితే ఫ్రై చేసి వేసుకున్నాను. నెక్స్ట్ కారం అయితే 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని మసాలా అంతా కూడా బాగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకటి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక టమాటోని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవంతా ఒకసారి బాగా కలుపుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పల్లకాయను కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, ఎందుకంటే పొట్లకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది చూసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు 2 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత మనకు తగినంత వాటర్ వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఒక 2 నుంచి 7-8 నిమిషాల వరకు సన్నని మంట పైన మూత పెట్టి బాగా కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లకాయ సాగు, అంటే పొట్లకాయ సాగు అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మంచిగా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.